ఈ ప్రాంతంలో ఉండే సమస్యల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. 5 సంవత్సరాలు మీ అభిమానంతో పార్లమెంట్ సభ్యుడిగా దేశంలోనే పెద్దదైన మల్కాజ్గిరి పార్లమెంటుకు బాధ్యత వహించి ఈ సమస్యలను అన్ని స్థాయిలో మాట్లాడడం జరిగింది. రోడ్ల విస్తరణ కావచ్చు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, ఉప్పల్ చౌరస్తా అభివృద్ధి కావచ్చు, ఉప్పల్ బగాయత్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, మూసీలో ఉండే మురికి కావచ్చు, ఇక్కడ ఉండే దోమలు కలుషితమైన నీళ్ల సమస్యలు కావచ్చు, బస్తీలలో పేదలకు ఉండే చాలా సమస్యలు నాకు తెలుసు. రాష్ట్రంలో కూడా పేరుకపోయిన సమస్యల్ని ఒకటొకటిగా పరిష్కరించుకుంటూ హైదరాబాద్ నగర అభివృద్ధి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నగరానికి కృష్ణానది జలాలు, గోదావరి జలాలను తెచ్చి నగర ప్రజల యొక్క దాహార్తిని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీర్చింది. ఆనాడు ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టుతో పాటు IT కంపెనీలని నగరానికి తీసుకొచ్చి మెట్రో రైళ్లు నిర్మించడం ద్వారా హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ స్థాయికి అభివృద్ధి పదం వైపు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నడిపించింది. ఈ ప్రాంత శాసనసభ్యులు ఆనాడు రాజిరెడ్డి గారు పెద్దలు ప్రతి నిమిషం కష్టపడి ఎవరు ముఖ్యమంత్రులున్నా ఎవరు మంత్రులున్నా కొట్లాడి ప్రాంతానికి నిధులు తెచ్చేవాడు. రాజిరెడ్డి గారి తర్వాత ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారం పట్ల కొంత నిర్లక్ష్యం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తప్పకుండా ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఎన్నికలు ముగిసిన తర్వాత అభివృద్ధి లక్ష్యంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి పదం వైపు నడిపించాలన్నదే మా ప్రభుత్వం యొక్క లక్షణం. అందుకే మూసీ రివర్ను అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఈరోజు అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మొన్న లండన్లో కూడా థేమ్ రివర్ ఫ్రంట్ను చూసి అట్లాంటి అభివృద్ధి మూసీ రివర్ మీద నిర్మించాలి, 55 కిలోమీటర్లు అద్భుతంగా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలి అని ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. గతంలో రంగారెడ్డి జిల్లాలో మంత్రులుగా ఎమ్మెల్యేలకు పనిచేసిన మిత్రులు మహేందర్ రెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆనాడు నగర విస్తరణ, నగర అభివృద్ధి ఆ రోజు వాళ్ళు ఉన్నప్పుడు కొంత జరిగింది. ఇప్పుడు వేగంగా వివిధ ప్రాంతాల నుంచి ఉద్యోగ ఉపాధి కోసం హైదరాబాద్ నగరానికి వస్తున్నారు.
ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసినా అది సరిపోవడం లేదు. అందుకే ఈరోజు హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి వైబ్రెంట్ తెలంగాణ 2050 పేరు మీద రాబోయే 25 సంవత్సరాలలో ఈ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి మాస్టర్ ప్లాన్ ప్రాతిపదికన ఈరోజు నగరాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేము చూస్తున్నాం. ఇవాళ ఈ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్తో పాటు ఏ కలుషిత నీరు కూడా మూసీలో కలవద్దు, అన్ని కాలనీలలో బస్తీలలో ఉండే మురికి నీరును శుద్ధి చేసి మూసీ కాలువలకు వదలాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తుంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసి అభివృద్ధి పదం వైపు నడిపించాలన్న ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. అందుకే ఈరోజు వేగంగా సమస్యలను పరిష్కరించుకొని అభివృద్ధి పదం వైపు నడుస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం అండ ఉండాలి. భవిష్యత్తులో మన నగరాన్ని అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయంగా పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలి అంటే మీరందరూ అండగా నిలబడాలి. మీ ప్రాంత సమస్యల్ని మా రజితా పరమేశ్వర్ రెడ్డి గారు కార్పొరేటర్గా మున్సిపల్ జిహెచ్ఎంసీలో ఎన్నోసార్లు లేవనెత్తిండ్రు. మా మేయర్ అమ్మ కూడా ఎప్పుడు అడిగినా కూడా వారికి సహకరించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చి నిధులు కూడా మంజూరు చేసే ప్రయత్నం చేసిండ్రు. వారు జిహెచ్ఎంసీలో ఈ ప్రాంత సమస్యలను లేవనెత్తడం ద్వారా మీ ప్రాంతానికి కూడా మేలు జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళు క్రియాశీలక పాత్ర పోషించాలి. రాష్ట్ర స్థాయిలో నేను ఉన్నాను కాబట్టి ఏ నిధులు అవసరమైనా ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా అండగా నిలబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేస్తూ, ఇప్పటి వరకు స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు చెరువుల విషయం చెప్పిండ్రు. మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, వారి నుంచి రాతపూర్వకంగా ఏ చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయో, అక్కడ మొత్తము మట్టి నిండుకపోయిందో, గుర్రపు డెక్క వచ్చిందో తక్షణమే ప్రత్యేక కార్యాచరణతో వాటన్నిటి మీద కూడా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కబ్జాల విషయంలో కూడా, కబ్జాల విషయంలో మీకు తెలిసి మధ్యలో ఉక్కు పాదంతో అణచివేస్తున్నాం అక్రమ నిర్మాణాలు. కానీ ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా పెట్టుకున్నా వాటిని కూడా అధికారులు వారితో వివరాలు తీసుకొని కబ్జాదారులను ఎవరినైనా ఉపేక్షించేది లేదు. చెరువులను కూడా సుందరీకరించడంతో పాటు పేరుకపోయిన గుర్రపు డెక్కను కూడా తొలగించాల్సిందిగా మా హెచ్ఎండిఏ అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్న సమస్యలు ఏ ఉన్నా నా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరించే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన అందిస్తాం. 6 గ్యారెంటీలను అమలు చేయడం ద్వారా పేదలను ఆదుకునే పని మన ప్రభుత్వం చేస్తుంది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు మిత్రులారా.